నందివాడ సత్యనారాయణ.
నందివారి సత్యనారాయణ గారితోని మనం ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుందాం. ఆయన చాలా పెద్ద వ్యక్తి అనమాట. ఎన్నో అంటే మనిషి అనేవారు కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, సుఖం ఉంటుంది, అన్ని విషయాలు అనుభవాలు ఉన్న వ్యక్తితో మనం ఇవాళ మాట్లాడుతున్నాం. ఈ సత్యనారాయణ అనుభవాల్లో మనం చాలా విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ విలేజ్ ఎలా డెవలప్ అయింది, ఆ విలేజ్ ఇంకా డెవలప్ అవడానికి ఇంకేం కావాలి, ఇలాంటి ఎన్నో విషయాలు మనం ఈరోజు తన ద్వారా తెలుసుకుని తన విలేజ్కి ఏదైనా న్యాయం జరగగలిగితే మన ప్రభుత్వం పట్టించుకుని చూద్దాం అన్నట్టు మన ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను అనమాట. ఒకవేళ మన పెద్దలు ఏమైనా సాయం చేయగలిగితే మంచిది. ఆ ఊరికి ఎడ్యుకేషను, జాబ్స్ ఇలాంటివి ఎన్నో రోడ్లు అనేవి లేవంట. సో ఇలాంటి విషయాలు కొద్దిగా పట్టించుకుంటే బాగుంటుంది. సో సత్యనారాయణ నమస్తే అండి. ఆహా. మనం చిన్నప్పటి నుండి వ్యవసాయం అయినా ఇంకా కూలీనాలి వ్యవసాయం చేసు.
వ్యవసాయం కూలీనాలే, కూలీనాల మీద ఏది ఉంటే వ్యవసాయం చేసుకోవడం అంతే, మరి ఇంకేం లేదు.
ఓకే.
కొన్నాళ్ళు చిన్నప్పుడు ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు తల అమ్ముకొని కూడా బతికాము చిన్నప్పుడు.
ఓకే. సత్యనారాయణ గారు, ఇప్పుడు మనకి చిన్నప్పటి నుండి ఎలా అంటే మీ లైఫ్ స్టైల్ ఎలాంటి ఆటలు ఆడేవారు, ఇలాంటివి ఏముంది?
అప్పుడు ఆటలంటే అప్పుడు గోలికాయలు ఉండేవి, బొంగరాల ఆటలు ఉండేవి, టిల్లి పిక్కల ఆటలు ఉండేవి, ఈ బచ్చాటలు అనేవి ఉండేవి, బచ్చాటలు ఉండేవి.
ఓకే ఓకే.
ప్యాకెట్లు మామూలుగా ఉండేవి అండి, ప్యాకెట్ మామూలే.
అవును అవును అవును.
రాణిశర అని, రాణిశర ఎక్కువ ఉండేది చట్టాటలు, రాణిశరలు, కీరెన్స్ అని, కీరెన్స్ ఆడుకోవడము. మరి అప్పుడు ఏంటంటే పెద్ద తినలేదు, 10 పైసలు 5 పైసలు లెక్కనే ఆడుకోవడం.
మీ ఊరికి లైట్లు ఉన్నాయి కదా, కరెంట్ అది ఎప్పుడు వచ్చింది, ఏ టైంలో వచ్చింది?
అది ఆవులోనే చిలకని అచ్యుతరావు వేయించింది అది.
చిలిక నక్షత్రం గారు.
అచ్యుతరావు అప్పుడు అనమాట ఊరు దత్తత తీసుకోండు అచ్యుతరావు తీసుకొని అప్పుడు అనమాట కరెంటు పోల్ వేయించాడు.
చిలిక నక్షత్ర గారా?
కరెంటు పోల్ వేసిన తర్వాత అప్పుడు అనమాట లూపుల రోడ్డు కూడా ఆయన ఉండే టైంలోనే వచ్చింది. అది
చిలిక నక్షత్ర గారు ఏం చేసేవారు?
చైర్మన్గా చేశాడు, మున్సిపాలిటీ చైర్మన్.
Municipal chairman.
వాళ్ళిద్దరు అందంలో చేశాడు, వెంకట్రావు చేస్తే చేశాడు, లేకపోతే అచ్యుతరావు గారు.
ఓకే.
వాళ్ళిద్దరు వాళ్ళదే అధికారం అక్కడ బొబ్బిలికి.
ఇప్పటికీ మీ ఊరికి పెద్ద ఒక్కరేనా లేకపోతే ఎవరు?
ఆవులు కావాలి ఇప్పుడు, అదే ప్రజారాజ్యం అయిపోయింది ఇప్పుడు.
ప్రజారాజ్యం.
అప్పుడు పెద్దల రాజ్యం కాదు ఇప్పుడు. ఇప్పుడు ప్రతి వాడు మా ఊళ్ళో తగులు మా టైంలో వచ్చి పెద్ద మనిషి ఎలా చెప్తే అలాగే ఎన్నుకోండు, ఆయన చెప్పినట్టుగా ఫాలో అయ్యాను.
మీ టైంలో ఎలా ఏమైనా తగులు వస్తే ఎవరు
ఇప్పుడు ఏంటి ప్రతి వాడు నాయకుడే, ప్రతి వాడు నాయకుడే, ప్రతి వాడు అన్న అక్షరాలు వచ్చిన వాళ్ళందరూ అంతే నాయకుడే, వీళ్ళందరూ నాయకులే.
హుహు.
ఒకరి మాట ఒకరు లేదు. ఆవులు సిద్ధాంతం వాళ్ళదే ఇప్పుడు అయిపోతుంది.
అవును. అవును. హ్మ్.
పెద్దల సిద్ధాంతం మరి లేదు.
అవును. అవును.
ఇప్పుడు గ్రామానికి నేను పెద్ద మనిషిను, పెద్ద మనిషిను, కౌన్సిలర్ అన్నాడు వాడు పెద్ద మనిషి అనమాట.
హ్మ్. పెద్దాయనా? ఓకే. Very good. ఆ! ఆ! ఓకే. హ్మ్. ఏదైనా ఫస్ట్ గొడవొస్తే మీ ఊర్లో మీరే సాల్వ్ చేస్తారు.
గడువు గొడవ కానీ కుల ఆచారాలు కొన్ని ఉంటాయి, సంబంధాలు ఇవన్నీ చేసుకుంటే అప్పుడు కౌన్సిలర్ అయిన తర్వాత పడాలి భారతమ్మ ఒకటి ఉండేది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ అమ్మ వెనక నుంచి కానీ తొలి మాట మేము అరసాడు రామ్మూర్తి, కొర్లాపు రామారావు, కొర్లాపు గోపాల్ ద్వారా, నేను భారతమ్మ, మేము ఐదుగురు గ్రామానికి పెద్ద మనుషులకు ఉండేవాడు.
హ్మ్. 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 ఆహా! ఓకే.
గ్రామానికి పెద్ద మనుషులకు ఉంటే ఏదో సంబంధాలు వచ్చినప్పుడు కట్నాలు కానుకలు పెళ్ళిళ్ళు తెగదీయాలంటే మా పెద్దల నిర్ణయం ప్రకారంగా గొడవతే మామే అంటే నీకు రెండు చేవట్లు పెట్టడం, నీకు రెండు చేవట్లు పెట్టడం, తగిలియడం, సమా చేసేయడం,
హ్మ్. ఏదైనా గొడవొస్తే మీరే సాల్వ్. హ్మ్. హ్మ్. హుహు. సాల్వ్ చేస్తారు మీరు.
సాల్వ్ చేస్తే అందరం మొన్న ఐకమత్యంగా అయిపోవడం.
హుహు. అదే అదేలే.
అది
అయితే మీ కుటుంబంలో మీ నాన్నలు ఉండేవారు కదా! వాళ్ళు ఉమ్మడి కుటుంబాలా? లేకపోతే విడివిడిగా ఉండేవారా?
ఉమ్మడి కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబం అంటే ఒక తండ్రికి ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉంటే ఐదుగురు ఆరుగురు పెళ్ళిళ్ళు అయ్యే వరకు కూడా ఉమ్మడి కుటుంబానికి ఉండేవాళ్ళు.
హుహు. హ్మ్.
ఈ ఐదుగురు పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు ఏర్పాట్లు అయిపోయిన తర్వాత ముసలి వాళ్ళకి ఎంత వాళ్ళకి ఎంత అనుకొని ఏదో ఆస్తి ఉంటే సర్దుకుండేవాళ్ళు.
హుహు.
లేకపోతే ఈ ఐదుగురు ఆరుగురు అందములు అనమాట నెలకి ఎంత అనమాట బియ్యము లేకపోతే చోలు ధాన్యము అన్నట్టుగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు మామే అప్పుడు ఆచారాలు అవి.
తల్లిదండ్రులు మీరే పెంచుకున్నారు. ఆ! ఇప్పటికప్పటికి ఏటి తేడా మీకనిపించింది మామూలుగా?
అప్పటికి ఇప్పుడు అప్పుడు పెద్దల నిర్ణయం ప్రకారంగా వెళ్ళేవి.
ఎళ్ళేవి ఏదైనా. ఆ!
ఇప్పుడు ప్రజారాజ్యం అయిపోయింది. నీ మాట నీదే, నా మాట నాదే. డబ్బు పెరిగిపోయింది. ఇప్పుడు డబ్బు పెరిగిపోయింది.
ఓకే. ఆ! ఆ!
ఈ డబ్బు పెరిగిపోయిన తర్వాత నువ్వెవడమో నేనెవడనో తెలియదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే పెద్దల నిర్ణయం ప్రకారంగా వెళ్తే బతుకులు ఉండేవి,
హ్మ్. హ్మ్. అవును.
బతుకులు ఉండేవి.
అవును.
ఆ బతుకుల ప్రకారంగా అనమాట పెద్దల ప్రకారంగా పెద్దలు చెప్పిన మాట పెరుగుడు మూట అనేవాళ్ళు.
ఓకే. ఓకే. మంచి సామెత. ఆ! ఆ!
ఆ పెద్దలు చెప్పినట్టుగా ఈయనోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు, నువ్వు అవుడువే, నీ నచ్చి నాకేది కావాలి అనుకోని అనమాట.
ఆ! హ్మ్.
ఆవిడ డబ్బులు కావాలంటే ఇప్పుడు డబ్బు పెద్దరాజ్యం.
హ్మ్.
ఎంత డబ్బు పెరిగినా ఇప్పుడు స్వార్థం నావైపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రతి వాడికి స్వార్థమే, మాటకి ఇల్లు వేయలేదు, డబ్బు ఇంకా కూడిన అన్నట్టుగా ఉంది.
మాటలకి విలువ ఇవ్వట్లేదు.
అల్లాడికా డబ్బు ఉంటే ఆ డబ్బు ఎలా డబ్బు అన్నట్టుగా ఇప్పుడు జనాలు ఆలోచించి ఆ డబ్బు నేను తీసుకుని నేను పెద్దోడిని అయిపోతున్నాను అన్నట్టుగా ఇప్పుడు ప్రజలు మింటింగ్ అవుతారు.
జనాలు ఆలోచి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మింటింగ్ మీద మరి
సమాజం అలాగ ఉంది.
సమాజం మరి పరిపాలన అనమాట దౌర్జన్యం అయిపోయింది ఇప్పుడు.
అదే అదే. ఆ!
ఆడికి ఆడు నేర్పం మీద ఆడు బాగుపడాలా, ఒరే నాన్నకి నువ్వు బాగుపడాలన్నోడు లేడు ఇప్పుడు.
అవును.
నీ ఆస్తి నా
ఇప్పుడు మీ ఊరు పక్కనే మిల్లు ఉంది కదా!
నవి జూట్ మిల్.
ఆ! ఆ! అప్పుడు మీ ఉండేటప్పుడు వర్క్ చేసేదా?
మేము అది వచ్చి ఎప్పుడైనా 40 సంవత్సరాలు అన్నాలు అయ్యింది అంతే అంతే.
ఆహా!
అంతకంటే జాబులు ఉండేవి కానీ కొంతమంది పడక మానేసాము.
మీకు అక్కడ జాబ్‌లుండియా? ఆ! ఆ!
ఒక 10 మంది 12 మంది ఉండోళ్ళు ఉన్నారు. మొన్న వాళ్ళకి పెర్సెంట్లు వచ్చినవి.
హ్మ్. హ్మ్.
మిల్లు మూసేశారు కదా, తీసి అమ్మేశారు.
హుహు.
అమ్మితే వాళ్ళకన్నమాట డబ్బులు పెర్సెంట్లు అన్నీ గాడ్జెట్ అన్నీ ఇచ్చేసారు.
మామూలు పిఎఫ్ అవన్నీ. హ్మ్. మీ ఊరు డెవలపింగ్ పనికి రాలేదా ఫ్యాక్టరీ? ఆ!
పనికిరాదు పక్కనే కానీ అది మరి ఇప్పుడు తీసి కొట్టేసి ఎల్ల సైట్లు వేసేస్తారు.
మీ ఊరు పక్కనే కదా! సైట్‌లేసేస్తారా?
మరి అందరికీ కార్మికులకి అందరికన్నా ఇచ్చారు.
అవును. ఆ! ఆ! ఇచ్చేసారు. ఓకే. ఓకే.
కానీ మరి లేదు, ఒక్కొక్కరికి 75,000, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు, 1,20,000, 1,50,000 దాటలేదు.
ఎవరికి ఏ ప్రాబ్లమ్ లేదు దానికి.
నేను నాకు వాటి 50 దాటలేదు.
హుహు.
ఇల్లు
అయితే మీకు భూమి రాజులు ఇచ్చారా?
ఇది రాజుగారు ఇచ్చిన భూమి ఇది.
హుహు.
ఇది ఇల్లు ఇది
ఓకే. మీరు ఇప్పుడు చూస్తుందంతా రాజుగారు ఇచ్చింది.
ఇది ఎంత ఉన్నా 75లోని ఇచ్చాడు ఇది.
హుహు. హ్మ్. రాజు కుమార్ కుమార్ గారా?
కుమార్రాజు గారే, కుమార్రాజు గారు తండ్రి ఉన్నప్పుడు ఇచ్చింది ఇది.
హ్మ్. ఓకే.
అప్పటికి తండ్రి కొడుకులు వాటిన మరి కుమార్రాజు గారు అయ్యమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ 3 గుడ్లు అంటే షుగర్ ఫ్యాక్టరీ ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఎన్‌సీఎస్‌ది. ఓకే.
ఆ జొన్న శని ఈ దున్నింది, ఈ జొన్న శని ఆ దున్నింది అది 4 ఎకరాల 50 సెంట్లు అది.
ఆ! హ్మ్.
ఇది అనమాట షుగర్ ఫ్యాక్టరీ.
ఆహా! ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధం మనకు. ఓకే.
నైజాం ఉంది, నైజాం వాళ్ళకి ఉంది.
ఆహాహా! ఓకే.
అది కూడా ఇప్పుడు దున్నేస్తారు. మొన్న అదే వచ్చి వాళ్ళు అనమాట ఏక మేము కొన్నాం అనుకొని అది
ఆహా! ఎన్‌సీఎస్ఎల్ వచ్చి మేము కొన్నామన్నారు.
ఎన్సీసీ వాళ్ళు రాలేదు, ఈ ప్రైవేటు కొనుక్కోనరు.
ఆ! ఆ! ప్రైవేటోళ్ళు కొనుక్కున్నారు.
ఈ కొనుక్కొని అనమాట ఇలా అనమాట చాలూరు నుంచి వెనక్కునేది కూడా నైజాం వాళ్ళదే, ఇది కూడా నైజాం వాళ్ళకే.
ఓకే. ఓకే. నైజాం వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ ఉందా? ఓకే. ఓకే. వాళ్ళ వంశం వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళు.
వాళ్ళు వంశము రాలేదు.
ఆ!
ఈ రాజులే అమ్మేసి అమ్మేసి వీళ్ళు మార్జిన్ యజమానులు మార్జిన్ చేసి ఆడు తిట్టి ఇటు దాటు చేసి ఎంఆర్ఓ టీఆర్ఓ వీళ్ళందరూ మార్జిన్ చేసి చేస్తాండ్రు.
ప్రైవేట్. ఆ! ఆ! ఓకే. హ్మ్.
చేసిన సరే ఆవులకి ఇంకా సరైన ప్రూఫ్లు రాను.
అవును. అవునవును.
ఆ భూమి మాట నైజాం వాడికే కానీ మా ఊరు వాళ్ళ పేరునే ఉంది 4 ఎకరాల 50 సెంట్లు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆహా! 50.
అది ఉన్నా ఇది.
హుహు.
ఓకే.
ఒక్కింటికి ఉంది. ఇది అనమాట కుర్రోళ్ళదని వాళ్ళకి వాళ్ళ పేరున ఉంది.
ఆ! ఓహో! ఏదైనా గాని మీరే దున్నుతారు, మీరే పండిస్తారు.
మేమే దున్నుతాను, అన్ని పండించుకుంటాను.
ఆ! ఆ!
పండించుకుంటే ఈ లోపు అనమాట రైలు వ్యాపారస్తులు కొనుక్కుంటారు వేకమన్న.
ఆహాహా!
ఈ వేగం కొనుక్కొని అదేంటి సైట్లు వేసినారు. సైట్లు వేసిన తర్వాత
ఆ! ఇప్పుడు మీ ఊరు దగ్గర ఒక సైట్ ఉంది కదా! పక్కన మీ ఊరు పక్కన ఒక సైట్ ఉంది. అది మీ రియల్ ఎస్టేట్ సంబంధించింది. మళ్ళీ మీ ఊరికి సంబంధించింది అది.
రైలు ఎస్టేట్ ఇది.
అదే దానికి సంబంధం లేదు.
అది అవి జిరాక్స్ భూములు, అవి జిరాక్స్ భూములు అవి.
జిరాతి భూమి. హ్మ్. హ్మ్.
అది ఏకమన్నా.
హుహు.
ఇంకా మా ఊరు పక్కనే సంబంధించిన షుగర్ ఫ్యాక్టరీని కలుపుకొని వచ్చి నవీ జూట్ మిల్ కలుపుకొని అది ఏకము సైట్లు అవుతున్నాయి.
ఆహా! జిరాతి అదంతా.
అంతా జరైతే, అంత జరైతుంది.
ప్రాబ్లమ్. ఓకే. ఓకే. ఇవే ఓన్లీ ఇవే మీ ఊరికి సంబంధించి.
ఇవి ఇదే పోరమ్మ ఈ ఇలా పడి ఆ రైలు పట్టాలకి వెళ్ళే వరకు ఉందా, ఆ కొసన ఉందా జూపు తోట, ఆ తోట వరకు ఈ గడ్డ అదా ఆ చెట్లు ఆ మూల హాస్టల్ మూల అక్కడ కాసి దేకమన్నా ఊరి మాకు ఇచ్చింది.
హ్మ్. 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 ఆ! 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 ఓకే. మీ ఊరికి సంబంధించిందే. మీకిచ్చిందే. ఓకే. ఓకే.
ఒక ఇచ్చింది ఆ భూమి అనమాట. ఇప్పుడు అనమాట తములో తగులు ఉన్నాయి.
పగుల్లో. ఓకే.
తగులు ఉన్నవంటే ఇది కలెక్టర్ వరకు మామూలుగానే వెళ్తే ఎప్పటికీ వాళ్ళకి వీళ్ళందరూ కొన్ని వాళ్ళందరూ చెడిపోను, ఇంకెళ్ళలేదు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఏటి రాజుగారి ముఖం చూసి మేము వెళ్ళలేదు.
అవునులే. రాజుగారు అనేది మీకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా.
బేబీ నాయన ముఖం చూసి
ఆ ఇబ్బంది ఆయన
ఏదైనా అంటే హలో మా ఏటంటారంటే మా వలసలు మా ఊళ్ళు మా వలసలు ఈ గుడినాయన కానీ వాళ్ళు కానీ ఇద్దరు అంతే, తండ్రి కొడుకులు కూడా మా వలసలు మా వలసలు అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బట్టి అనమాట మేము ఆర్డీ కాడికి వెళ్ళలేదు, జిల్లా కలెక్టర్ కాడికి వెళ్ళలేదు.
హ్మ్. అది ఎక్కడికి వెళ్ళలేదు. నాయన గారు మీకు న్యాయం చేస్తారనే ఉద్దేశం లెక్క
న్యాయం చేస్తారని మేము ఇప్పుడు 99 వంతులు నా ఉద్దేశం ప్రకారం గవర్నమెంట్కి అవుతుంది.
ఓకే. ఓకే. ఆ! లేదులెండి. మీరు జీవిస్తున్నారు కాబట్టి మీకు ఆ ఇబ్బంది.
ఏంటంటే మేము ఇప్పుడు దున్నడం వల్ల గవర్నమెంట్ ల్యాండ్ సీలింగ్ భూమి అనే దున్నుతాను. ఎంతోమంది సలహాలు చేసాము, ఎవరు ఎర్రవాళ్ళకేటి లాయర్లకేటి వీళ్ళకి అందరికీ సలహాలు చేస్తే ఇది ల్యాండ్ సీలింగ్ భూమి, ఇది అయితే గవర్నమెంట్కి అవుతుంది, లేకపోతే మీరు ఎస్టీ వాళ్ళే దున్నుకోవచ్చు అని అంతా ఆ పట్లగా దున్నుకుంటాను.
హ్మ్. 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 హుహు.
ఆ దున్నుకునేదన్నమాట ఇప్పుడు అది అయితే ప్రభుత్వంకి అవుతుంది, లేకపోతే రాజుగారికి అయిపోతుంది.
ల్యాండ్ అయితే రిజిస్ట్రేషన్స్ అవ్వవు కదా! మరి ఎలాగా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడానికి?
రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వలేదు.
హ్మ్. ప్రైవేట్ వాళ్ళకి లేవు.
నేను మొన్న అదిగో నా భూమి అల్లదా ఆ దున్నింది, ఆ నువ్వులు చల్లింది, వాళ్ళు వచ్చినారు కారు మీద, నాయన మీరు మేము డబ్బులు పెట్టి కొనుక్కోనము, మీరు దున్నుకుంటారు, ఇవన్నీ రోడ్లు పోయినాం అన్నారు.
ఓకే. హ్మ్. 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 ఆ!
అంతే మీరు చొమ్మెత్తినారు కరెక్టే.
అవును.
మేము మొదటి నుంచి 75 నుంచి మేము దున్నుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
73నే మాకు అప్పు చెప్పారు, కానీ 75 నుంచి మేము దున్నుతున్నాం, దున్నుకొని పాలిస్తాను, తింటాను.
హ్మ్. హ్మ్.
కానీ మీరు డబ్బు పెట్టినారు కాబట్టి ఈ లోపు అనమాట మీరు గట్టి చేసుకోండి, మీ అవకాశం ఉంటే గట్టి చేసుకోండి, లేకపోతే మేము దున్నుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ చేస్తుందని నేను.
ఓకే. అవును.
చేస్తానంటే ఆయన గొప్ప అయిపోయింది. ఆయన తగులేక దాని మీ వల్ల ఎంత మాకు ఇవ్వాల్సిన డబ్బులు మీరు ఖర్చు పెట్టుకొని చేసుకోండి అన్నాను నేను. చేసుకోండి అంటే అప్పుడు ఆయన మాట ఆయన నాకు మెచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కారు మీద వెళ్ళిపోయి కారు దిగి మళ్ళీ నాకు పిలిచి అనమాట, ఒకటి ఈ భూమి మాకు అయినట్టుగైతే నువ్వు గుమస్తాగా ఇక్కడ ఉంటా అనుకొని 1000 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోండు.
ఓకే.
ఇక్కడ వరకు అన్నాడు ఆయన. ఆ టేకు మొక్కలు కలుపుకొని ఇది ఏకం 15 ఎకరాలు ఆ మూలకి వెళ్ళే వరకు నాష్టలు కలుపుకొని ఏకమన్నా. ఇక్కడ తొలి మాట్లాడినాడే బద్దె నాపల్చోమని, ఇక్కడ 1 ఎకరా 2 ఎకరాలు ఉంది ఇక్కడ.
ఓహో!
ఆ మయ్య నా జనసేన ఏకం ఆయనదే.
అయితే మీ పిల్లలు ఇప్పుడు చదువుతాండ్రా?
మా పిల్ల అలాగే చదువుతారు.
చాలా మందికి జాబ్స్ లేవంటుండ్రు కదా!
జాబులు లేవు.
ఇంటర్ వరకు చదువుతుండ్రా? ఏమైనా వస్తుండ్రా?
కొంతమంది డిగ్రీ చదివేసిన వాళ్ళు ఉన్నారు,
డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆడపిల్లలు కూడా ఉన్నారు డిగ్రీ చదివిన వాళ్ళు, మగ కుర్రోళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు, 10th pass అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏ ఉద్యోగాలు మొన్న
చాలా మంది మరి హైదరాబాద్ ఇటు వెళ్తుంటారు.
అంటే వాటి ఎప్పుడంటే వైఎస్ జగన్ పార్టీ వచ్చినప్పుడు 6గురికి ఉద్యోగాలు వచ్చినాయి మా ఊర్లోనే.
ఓహో! మంచిది.
6గురికి ఎలాగంటే 9 మెయిన్లో ఒక ముగ్గురు అయినారు,
ఓహ్! మంచిది. IT చేసి ఉన్నారు అప్పుడు.
అయితే చేసి ఉన్నారు. 9 మెయిన్లో ఒక ముగ్గురు అయినారు. తగ్గిన తర్వాత అదేదో ఉద్యోగాలుగా ఒక ఇద్దరు ఆడపిల్లలు అయినారు.
ఓకే. 10, 15 మంది ఉంటారా జాబులు లేకుండా?
15 15 మించి మించి 25-30 మంది ఉన్నారు కుర్రోళ్ళు. ఇప్పుడు ఒకడు ఇద్దరు అనమాట IT చదువు IT చేస్తాడు వాడు. మా మనవడు అనమాట, మా కూతురు కొడుకు అనమాట, వాడు డిగ్రీ చదివిస్తున్నాడు. వాడు మనవరాలు డిగ్రీ చదివిస్తుంది.
హుహు. హుహు. ఓకే. ఓకే.
చాలామంది ఆడపిల్లలు డిగ్రీ చదివిస్తూ ఉన్నారు నాయన. ఆడపిల్లలు ఉన్నారు, మా కుర్రోళ్ళు ఉన్నారు. ఎంత
అయితే ఏం చేస్తామంటే మాకు ఏదైనా కంపెనీ రిక్వైర్మెంట్ అన్నారనుకో జాబ్స్‌కి, కంపల్సరీ మీరు సపోర్ట్ చేయండి. పిల్లలు ఎవరెవరు ఉన్నారో లిస్ట్ అవుట్ చేస్తే మేము వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకుని ఏం చదివారు, ఏంటి, వాళ్ళకి సంబంధించిన జాబ్లు ఏంటి, ఇలాంటివన్నీ మేము ఇచ్చేస్తాం.
అవును, అలాగే
ఓకేనా? మళ్ళీ మళ్ళీ కలుద్దాం కంపల్సరీ.
అలాగే.
కలిసినాక ఇలాంటి ఏదైనా కంపెనీ వస్తేనే ఛానల్ ద్వారా ఏదైనా కంపెనీ వచ్చినాక ఇప్పుడు 20 మంది పిల్లలు ఉన్నారు ఈ ఊర్లో, జాబులు లేక ఇంటర్ చేసిన వాళ్ళు, 10th చేసిన వాళ్ళు.
కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ రావాలి.
రామందులవలస గ్రామంలో సత్యనారాయణ గారు పెద్ద అనమాట ఊర్లో. ఈ పెద్ద ఆయనే చెప్తున్నారు, మాకు చదువులు ఉన్నాయి, డిగ్రీ పిల్లలు ఉన్నారు, ఇంటర్ పిల్లలు ఉన్నారు, చాలామంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వాళ్ళకి సరైన జాబులు లేవు, అవకాశాలు లేవు. కొద్దిగా ఎవరైనా పెద్దలు మన ఛానల్ ద్వారా అవకాశాలు ఇస్తే వాళ్ళు వినియోగించుకోవడానికి రెడీగా ఉన్నారన్నమాట. వాళ్ళు లిస్ట్ కూడా ఇస్తారన్నమాట, ఫెయిర్గా ఏ చదివారో వాళ్ళందరూ లిస్ట్ కూడా ఇస్తారు.
బొబ్బిలి దగ్గర రామంద్ర వలస. సో కాబట్టి ఆ పిల్లలకి ఏదైనా జాబు అనే పర్పస్ కొద్దిగా పర్మనెంట్గా, ఎందుకంటే కష్టంతో పెంచారన్నమాట పిల్లల్ని. చదువుకోవడం కూడా చాలా కష్టతరంగా పెంచారు. కాబట్టి వాళ్ళు కంపల్సరీ కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి కంపల్సరీ బాధ్యతగా వర్క్ చేస్తారు. ఒక మంచి కంపెనీ, మార్కెటింగ్ కంపెనీ అలాంటివి కాకుండా కొద్దిగా స్టెబిలిటీగా వాళ్ళ లైఫ్లో స్థిరపడేటట్టు అలాంటి కంపెనీస్ ఏమైనా ముందుకు వచ్చినట్లయితే మాత్రం మన ఛానల్ ద్వారా సార్ని కలిసి ఆ పిల్లల లిస్ట్ అనేది మేము ప్రిపేర్ చేసి మీకు ఇవ్వగలుగుతాం అనమాట ఈ ఊరు ద్వారానే. కాబట్టి మళ్ళీ పెద్దలకి నేను ఏంటంటే మన ఛానల్ అందరూ చూస్తారు, చాలామందికి అవకాశాలు ఉంటాయి. ఎవరని రిక్వైర్మెంట్ చేసుకోవాలంటే కనీసం ఈ పిల్లల్ని రిక్వైర్మెంట్ చేసుకుంటే మీ చాలా బాగుంటుంది. బాధ్యతగా పెద్దలే పంపిస్తారు కాబట్టి జాబ్కి చాలా బాధ్యతగా వర్క్ చేస్తారు. సో అవకాశాలు ఉన్న వాళ్ళు మాత్రం చేయకుండా మానేయవద్దు, కంపల్సరీ చేయండి. మన సార్ని మళ్ళీ కన్సల్ట్ చేద్దాం. చాలా అనుభవాలు చెప్పారు. తనకి పిల్లలు అందరూ చదివి ఉన్నారు కానీ వాళ్ళకి జాబులు లేవని ఆ ఊరి యొక్క రిక్వైర్మెంట్ ఉందన్నమాట. సో అలాగే ఎన్నో ఇబ్బందులతో కష్టపడి చదివించారు. ఆ పిల్లల భవిష్యత్తు బాగోలేదని చెప్తా ఉన్నారు అన్నమాట. ఈ రోజుల్లో కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అలాంటిది అవకాశాలు ఉన్నా కానీ జాబులు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొద్ది జాబులు ఇచ్చే అవకాశాలు ఉంటే హెల్ప్ చేయండి. Thank you, thank you for this video.